మీకేం కావాలండి?
చికెన్ రోటీ రెండు,
వన్ ఫిఫ్టీ కొట్టేసేయండి.
చికెన్ ఒకటి
చికెన్ రైస్ హండ్రెడ్ రూపీస్.
దేనికి ఎట్లా అయిందండి?
ఏమన్నా
ఇది మన చికెన్ రైస్ వైట్
వైట్ రైసే కదా? చికెన్ రైస్ మీకేదమ్మా చెప్పండి, వెజ్జా నాన్ వెజ్జా? నాలుగు ఫోర్ హండ్రెడ్ చేసేయండి అమ్మా.
అంటే ప్లేట్
బగారా చికెన్ చెప్పండి.
అంటే कल पेमेंट कर देंगे आज।
ఠీకే. పేమెంట్ नहीं आता. చికెనా బోటియా లివరా? చికెన్ బగారానా వైట్ రైసా?
టేస్ట్ బెహతరీన్.
అమ్మ నీకేది? బోటి. వెజ్ రైస్ పార్సిల్ స్వామి, ఒక వెజ్ రైస్ పార్సిల్ అమ్మా. అయిపోయిందా? చెప్పండి అమ్మా మీకు.
ఇప్పుడు ఆ అమౌంట్ ఎవరి పేరు తెలియదు కానీ నాకేదో వస్తుంది అంట.
నాకేంది నాకేంది
నేనే స్కాన్ చేసా, పేరు వేరేది వచ్చింది.
ఎగ్ రైసా? ఎనభై రూపాయలు కొట్టేసేయండి. ఫస్ట్ అమౌంట్ చేసేయండి స్వామి. ఇంకో సాంబార్ ఇయ్యాలా? ఇచ్చేసాయి అన్నకు రెండు ఇచ్చేసాయి. చికెన్ ఎగ్ రైస్ ఇచ్చేసాయి. వైట్ రైస్ బగారానా మీకు? చికెన్ ఒకటి వెజ్ ఒకటా?
వెజ్ ఎంత?
వెజ్ సెవెంటీ రూపీస్ అమ్మా. ఇగో కొట్టేసేయండి. సజన్ సజన్ దోశ ఒక దస్ దస్ కన్నా దేరా బాబా ప్లీజ్. దస్ రూపాయలు దేనా కదా.
ఒకటి మిక్సీ వేడి, ఒకటి నార్మల్.
ఒకటి నార్మల్ రైసా అమ్మా? చెప్పండి మీకు వెజ్జా నాన్ వెజ్జా? మీకు రైస్ కావాలంటే ఏదైనా పెట్టించుకోవచ్చు అమ్మా. చిన్న మీకు రైస్ కావాలంటే ఏదైనా పెట్టుకోవచ్చు. సెవెంటీ రూపీస్ ఫస్ట్ పే చేసాను సార్. సార్ ముందర కర్రీస్ కట్టుకో, ఐదైదు కర్రీస్ కట్టు. ఇదిగోండి వెజ్ రైస్ మీకునేనా? మీది అయిపోయింది కదా వన్ ఫార్టీ. మీకు వైట్ రైసా? సెవెంటీ రూపీస్ కొట్టేసాను సార్. అమ్మా ఎగ్ ఉంది, ఫిష్ ఉంది, చికెన్, బోటి, liver, mutton.
అంటే వెజ్ ఎట్లా?
Veg seventy rupees sir. Non veg అయితే హండ్రెడ్ రూపీస్.
ఏమేమి వస్తాయి?
వెజ్ వెజ్ లో ఏదైనా తీసుకో. అయిపోయింది సార్ మీ పేమెంట్.
అంటే నాన్ వెజ్లో
నాన్ వెజ్ లో చికెన్, బోటి, లివరు, మటను. బగారా they Diya,
bagara biryani.
Biryani भी दे दिया చికెన్. మీకేదమ్మా వెజ్జా నాన్ వెజ్జా?
నాకు వెజ్.
వైట్ రైసా బగారానా?
ఈ బగర్.
మిక్సరా? సెవెంటీ.
ఒకరు
పార్సల్ లేనా అమ్మా? వెజ్జేనా? చికెన్, బోటి, లివరు, మటను, చేప, బోటి. నువ్వు మధ్యలో రామాకేడా, నేను ఇచ్చుకుంటా కదా. ఒకరికి పోయి ఒకరికి ఇస్తా. సాంబారు, పప్ప, సాంబారేనా? చట్నీ
ఏమొద్దు, జస్ట్ తొక్కు.
Seventy rupees.